Hi friends, welcome to my channel. Meena ఇచ్చిన పూల ఆర్డర్ నచ్చడంతో మీనాకి షాపు శాంక్షన్ చేసిన ఎమ్మెల్యే. ఆర్డర్ల మీద ఆర్డర్లు రావడంతో లక్షాధికారి అయిన మీనా షాక్లో ప్రభావతి, రోహిణి ఆనందంలో బాలు. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? ఉన్నట్టుండి మీనా లక్షాధికారి నిజంగానే అయిపోయిందా? అసలు ఏం జరిగిందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా అయితే గుడికి దేవుడికి దండం పెట్టుకోవడానికి ఆర్డర్ వచ్చిందని చెప్పి అక్కడికైతే వెళ్తుంది. ప్రభావతికి టీ ఇవ్వడానికి ఇంట్లో ఎవ్వరూ ఉండరు. చాలాసేపు ప్రభావతి మీనా ఎక్కడికి వెళ్ళిందా అని పూల షాపు దగ్గర వంటగదిలోని వెతుక్కుంటుంది. ఎక్కడా కనిపించదు. చివరికి సత్యం దగ్గరికి వెళ్తుంది. ఏంటండి మీనా ఎక్కడా కనిపించట్లేదు అని అడుగుతూ ఉంటుంది. అయ్యో ప్రభావతి, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇవాళ మీనాకి పూల ఆర్డర్ వచ్చింది. అది కూడా చిన్న చితక ఆర్డర్ కాదు, పెద్ద ఆర్డర్ వచ్చింది. లక్షల్లో లాభం రావచ్చు. అది కూడా మన బాలుయే తీసుకువచ్చాడు. పూల కోసం ఒకవేళ వెళ్ళిందో లేకపోతే దేవుడికి దండం పెట్టుకోవడానికి కానీ వెళ్ళుంటుంది అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే మీనాకి ఆర్డర్ వచ్చిందని చెప్పి, అదే పెద్ద ఆర్డర్ వచ్చింది కదా అందుకని చెప్పేసి తనలో తానే ఏం చెయ్యాలని ఆలోచించుకుంటూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే నిజంగానే వచ్చిందండి, మీరే నన్ను ఆట పట్టించడానికి అంటున్నారా అంటుంది. అబ్బబ్బే లేదు ప్రభావతి, నిజంగానే వచ్చింది. లేకపోతే నేనెందుకు చెప్తాను నీకు? లేనిది ఉన్నట్టు చెప్పడం నీకు రావచ్చేమో కానీ నాకు కాదు అని అంటాడు సత్యమైతే. అయితే నిజమే అవ్వుంటుంది. ఇప్పుడు ఇది కానీ పూల ఆర్డర్లు తీసుకుంటూ ఉంటే ఉండి కొలది ఇంకా ఆర్డర్లు వస్తూ ఉంటాయి. అప్పుడు ఇది నన్ను అస్సలు లెక్క చెయ్యదు. ఎలాగైనా సరే ఆర్డర్లు రాకుండా ఏదో విధంగా ఈ పూలదండలైనా చెడగొట్టేసేయాలి, అప్పుడు కానీ దీనికి బుద్ధి రాదు అని అనుకుంటూనే ఏం చెయ్యాలో ఆలోచిస్తూనే అప్పుడే ఇంతలో రోహిణి అయితే వస్తుంది. అమ్మ రోహిణి, నీకు ఒక విషయం చెప్పాలమ్మా. అదే మీనా ఉంది కదా, మీనాకి ఆర్డర్ల మీద ఆర్డర్లు వచ్చేస్తున్నాయి. ఇప్పటి వరకు చిన్న చిన్న దండలు, చిన్న చిన్న మాలలు కట్టుకుంటూ బతికేది. ఇప్పుడు దానికి పెళ్లి ఆర్డర్లు కూడా వచ్చేసాయి. ఇక మీదట మనిద్దరిని ఒక ఆట ఆడేసుకుంటుంది అని చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన మీనా అయితే, ఏవండి నేను పువ్వులన్నీ తీసుకురావాలంటే మీరు ఆటో వేసుకుని రావాల్సిందే, లేకపోతే అవన్నీ నన్ను ఎలా తీసుకురమ్మంటారు అని చెప్పి ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా బాలుకైతే చెప్తుంది. బాలు అయితే, ఈ మొల్లకంప ఈ పూలకంప నాకన్నా తక్కువేమీ కాదు, చూసావా నేను మా నాన్నని అడ్డం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఇదేమో ఫోన్లో మాట్లాడుతున్నట్టు నాతో మాట్లాడుతుంది, ఎన్నాళ్ళుంటుందో చూద్దాంలే, సరే వెళ్దాము అని చెప్పి బాలు మీనా అయితే పూల కొట్టుకు వెళ్ళి చాలా పూలనైతే తీసుకువస్తారు. ఇంకొక పని అయితే మర్చిపోయానండి, ఆర్డర్లు తొందరగా ఇవ్వాలి కదా, అందుకే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అందరూ పూలమాలలు అయితే కడుతూ ఉంటారు, అక్కడికి వెళ్ళి నేను అందరినీ అడుగుతాను అని అనుకుంటూ ఇంటికి పూల బస్తాలన్నీ కూడా తీసుకువచ్చి లోపలైతే పెడుతూ ఉంటుంది. అవన్నీ చూసిన రోహిణి ప్రభావతి అయితే కుళ్ళుకుంటూ ఉంటారు. మీనా లక్షాధికారి అయిపోతుందేమో అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఒక పక్కన శృతి అయితే మీనాకి కంగ్రాట్స్ చెప్తుంది. మీనా, నీ మంచితనానికి అంతా మంచే జరుగుతుంది, నీ వ్యాపారం ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతుంది అని కంగ్రాట్స్ చెప్తుంది. ఇక రవి కూడా, వదిన నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు, బాలు అన్నయ్య నీ పక్కనున్నంతకాలం నీకు అంతా మంచే జరుగుతుంది, మీరిద్దరూ కలిసి ఏ పనైనా చెయ్యగలరు అని వీళ్ళిద్దరూ చేస్తున్న పనికి మెచ్చుకుంటూ ఉంటాడు రవి అయితే. మీనా అయితే సరాసరి పార్వతి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి పార్వతీకైతే ఇదంతా చెబుతుంది. ఏంటమ్మా నువ్వు చెప్తుందంతా నిజమేనా? పోనీలేమ్మా, ఇన్నాళ్ళు నేను గుడి దగ్గర పూలమాలలు కట్టుకుంటూ ఉన్నాను, కనీసం నీకైనా మంచి మంచి ఆర్డర్లు వస్తున్నాయి, చెప్పమ్మా మీనా ఎంతమంది కావాలి అని అడుగుతూ ఉంటుంది. మన బస్తీలో ఉన్న వాళ్ళు సరిపోతారులే అమ్మా, పై వాళ్ళు ఇంకెవరూ అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళందరూ మనకి తెలిసిన వాళ్ళు కాబట్టి నిజాయితీగా పనిచేస్తారు. రాత్రింబవళ్ళు ఒక్క 2 రోజుల్లో ఆర్డర్ అయితే ఇచ్చేసేయాలి. నేను నువ్వు అదేవిధంగా చెల్లి కూడా కడుతుంది కదా, మనకి వీళ్ళందరూ తోడైతే ఇంకా తొందరగానే మనం ఆర్డర్ అయితే ఇచ్చేయవచ్చు అని చెబుతూ ఉంటుంది మీనా అయితే. ఇక బస్తీ వాళ్ళందరూ కూడా ఆ పని చేయడానికి ఒప్పుకుంటారు. మీనా అనుకున్నట్టుగానే 2 రోజుల్లో తన ఆర్డర్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తుంది. ఇక బాలు అయితే తనకి తెలిసిన వ్యాన్ తీసుకువచ్చి ఆ వ్యాన్లో పూలదండలు మొత్తం వేసి సామూహిక వివాహాలు జరిగే చోటుకైతే తీసుకుని వెళ్తాడు. అక్కడే ఉన్న ఎమ్మెల్యే అయితే ఆ దండల్ని చూసి చాలా ఆనందపడిపోతూ బాలు దగ్గరికి వచ్చి గట్టిగా హత్తుకుంటాడు. అలా బాలుని హత్తుకోగానే ఇక బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటండి మీరు నన్ను హత్తుకోవడం ఏమిటి అని అంటాడు. లేదు బాబు, ఇది చిన్న చితకా పని కాదు. అప్పటికప్పుడు 500 దండలంటే మాటలా, అది 2 రోజుల్లో తీసుకురావడం అంటే చాలా గొప్ప పనే కదా. ఈ ఆర్డరు ఎవరు చేశారు? అవునవును, నీ భార్యకే కదా ఇస్తున్నా అన్నారు. తను చాలా పనిలో బాగా చేస్తుందనుకుంటా. 2 రోజుల్లోనే ఇంత పని పూర్తి చేసిందంటే తన చేతుల్లో చాలా పనితనం ఉంది బాబు అని అంటూ ఉంటాడు. ఇక సామూహిక వివాహాలైతే జరుగుతూ ఉంటాయి. అదంతా చూసిన మీనాకి బాలుకి జరిగిన పెళ్ళైతే గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి ముళ్ళకంప, మన పెళ్ళి కూడా ఇలాగే జరుగుతుంది కదా, మొదటిసారి జరిగింది, రెండోసారి జరిగింది, మరి మూడోసారి కూడా మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఆ ఎమ్మెల్యే గారి మాటలు నీకు కూడా వచ్చినాయా ఏంటి? ఆయన కూడా ఇదే మాట అన్నారు నాతోటి, మళ్ళీ మూడోసారి పెళ్ళంటే అస్సలు నా వల్ల కాదు అని బాలు అయితే మీనా దగ్గర నుండి దూరంగా వెళ్తాడు. మళ్ళీ మీనా ఏమంటదో అని చెప్పేసి మీనా అయితే ఆ పెళ్ళిళ్ళన్నింటినీ కూడా చాలా ఆనందపడిపోతూ చూస్తూ ఉంటుంది. తర్వాత ఎమ్మెల్యే బాలు దగ్గరికి వచ్చి, అలాగే అక్కడే ఉన్న మీనాతో అయితే చాలా thanks అమ్మా, నువ్వు ఉండడం వల్లే ఈ పెళ్ళిళ్ళు జరిగినాయి అని అనుకో అని చెప్పంగానే, అదేంటండి అలా మాట్లాడతారు, నేను కేవలం ఇచ్చింది పువ్వులు మాత్రమే కదా అని అంటూ ఉంటుంది. అదేనమ్మా, అన్నీ ఉన్న ఆ పూలదండలు టయానికి లేకపోతే పెళ్ళి జరిగినట్టే ఉండదు కదా, నాకు ఎంతో మాట వచ్చేస్తుంది, నీ వల్ల ఆ మాట రాకుండా నా పరువుని కాపాడుకున్నాను, అందుకేనమ్మా నీ చేత పూల షాపు పెట్టించాలనుకుంటున్నాను అని చెప్పంగానే మీనా బాలు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే మేనేజర్ని పిలిచి, అక్కడ ఏదో షాప్ ఖాళీగా ఉంది కదా, ఆ షాపు తినకి ఇప్పించు, అద్దె అలాంటివి ఏమీ తీసుకోవటం లేదు, తనకి సొంతంగానే షాపు రాసిద్దాము అని చెప్పి షాప్ అయితే ఇస్తాడు. అక్కడికి వచ్చిన చాలామంది అయితే మీనా గురించి తెలుసుకుని మీనాకైతే ఆర్డర్లు అయితే ఇస్తూ ఉంటారు. ఇక అలా ఆర్డర్లు రావడంతో మీనా అస్సలు ఖాళీ లేకుండా చాలా బిజీ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంటికాడ కొచ్చి చూస్తే మీనా ఆర్డర్ల మీద ఆర్డర్లు రావడం, అస్సలు ఖాళీగా లేకపోవడం చూసిన ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. నట్టింట్లో కూర్చుని శోకసంద్రలో మునిగిపోతూ ఉంటుంది. నేను అనుకున్నదంతా జరిగిపోయింది. దీని మొదటి ఆర్డరు చెడగొట్టాలని చూశాను, కానీ నాకు అస్సలు కుదరలేదు. ఇది ఇప్పుడు లక్షాధికారి అయిపోతుంది, చేతి నిండా డబ్బు కనిపిస్తుంది, 24 గంటలు పని దొరుకుతుంది. ఇలాగే ఉంటే రేపు రోజున మమ్మల్ని ఇంట్లో నుండి బయటకు కూడా గెంటేస్తుంది అని బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన బాలు అయితే, మీనా నీలాంటిది కాదమ్మా, నువ్వు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మమ్మల్ని బయటకు గెంటేయాలని చూస్తున్నావు, కానీ మీనా మాత్రం ఎవరు ఏం చేసినా కూడా అందులో కూడా మంచితనాన్ని వెతుక్కుంటుంది, నీలా మాత్రం కాదు అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి కూడా ఓ పక్కన కుళ్ళిపోతూ ఉంటుంది. మీనా ఏంటి పూల కొట్టుతోనే మీనా ఇంత సంపాదించేస్తుందా, ఇక ఆర్డర్ల మీద ఆర్డర్లు వచ్చేస్తున్నాయి. ఇక అప్పుడు మత్తగారు మీనాని బాగా చూస్తుంది. ఇక నన్ను పట్టించుకోవడమే మానేస్తుంది. ఇప్పటికే నేను డబ్బు లేనిదాన్నని ఎవ్వరికీ తెలీదు కాబట్టి డబ్బు ఉందనుకుని నాకు చాలా గౌరవం ఇస్తుంది. ఒకవేళ నేను డబ్బు లేనిదాన్నని తెలిసిన రోజున నాకు ఎలాంటి గౌరవము ఉండదు అని బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన మీనా అయితే తనకి వచ్చిన ఆర్డర్ డబ్బులన్నీ కూడా తనకి ఎంతైతే లాభం వచ్చిందో ఆ లాభం అంతా కూడా ప్రభావతి చేతిలో పెడుతుంది. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి డబ్బు నా చేతిలో పెట్టావు అని అంటుంది. అత్తయ్య, నాకు వచ్చిన కష్టమంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. నేను మొత్తం పూలకి పూలదండలు గుచ్చిన వారికి డబ్బులన్నీ ఇచ్చేశాను. మిగిలిన డబ్బు మీ చేతుల్లోనే పెట్టాను. ఎందుకంటే ఈ కుటుంబ బాధ్యత మొత్తం మీరే చూసుకుంటారు కదా, ఆయన చూసుకుంటారు లేదా మీరు చూసుకుంటారు. ఏదైనా పై ఖర్చులుంటే ఉపయోగపడతాయి కదా అత్తయ్య అని చెప్తుంది. ఆ మాటలకైతే ప్రభావతి చాలా సంతోషపడిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.